హలో ఫుడీస్, ఈరోజు మనం ఎంతో సాఫ్ట్గా తయారు చేసుకొని గులాబ్ జాము ఇంట్లోనే ఎంత చక్కగా తయారు చేసుకోవచ్చో నేను ఇప్పుడు మీకు కరెక్ట్ కొలతలతో మీకు చూపిస్తానండి. దీనికి పిండి కలుపుకునే పద్ధతిలో ఉంటుందండి. కొంతమంది కొన్ని కంప్లైంట్స్ చెప్తుంటారు, గులాబ్ జామ్ మాకు అంత సాఫ్ట్గా రావండి, పగులుతూ ఉంటాయి అని. ఇప్పుడు చేసే విధానం నేను మీకు చూపిస్తాను. ముందుగా పాకం రెడీ చేసుకుందాము. ఏ కొలత గ్లాస్తో అయితే నేను పంచదార తీసుకుంటున్నానో రెండు గ్లాసులు పంచదార తీసుకున్నాను. ఈ రెండు గ్లాసులు వాటర్ తీసుకుంటాను. అదే మెజర్మెంట్స్తో వాటర్ కూడా టూ గ్లాస్ తీసుకుంటానన్నమాట. ఇక్కడ నేను ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ ఏదైతే చూపిస్తానో అది నేను చేస్తున్నాను. ఒక ప్యాకెట్కి మాత్రమే కొలతలు నేను చూపిస్తున్నాను. దీనికి ఇలాచీ పౌడర్ ఉంటుందండి. ఆ ఇలాచీ పౌడర్ ఎలా తయారు చేయాలంటే చిన్నది మిక్సీ జార్ తీసుకొని ఆ జార్లో టూ స్పూన్స్ పంచదార వేసి ఎనిమిది యాలకులు వేసి చక్కగా మిక్సీ గ్రైండ్ చేసేసుకొని ఆ పౌడర్ని దీంట్లో వేస్తే చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఒక స్పూన్ యాడ్ చేయండి, సరిపోతుంది ఇలాచీ పౌడరు. ఇప్పుడు ఎంటీఆర్ పౌ పౌడర్ ఏదైతే మీకు ప్యాకెట్ చూపించానో ఆ పిండి కలుపుకునే విధానం మీకు నేను క్లియర్గా చూపిస్తాను. ఈలోపు పాకం మరుగుతూ ఉంటుందన్నమాట. ముందుగా పాకం రెడీ చేసేసుకుందాము. పాకం మరుగుతూ ఉంటుంది. పిండి తీగ పాకం రావాలన్నమాట. బాగా ముదురు పాకం రాకూడదండి, అలా అని పల్చగా కూడా ఉండకూడదు. తీగ పాకం రావాలి. ఇదిగో చూడండి, ఇక్కడ ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ ఒక ప్యాకెట్ మాత్రమే నేను చేస్తున్నాను. దానికి సరిపడా నేను పాకం రెడీ చేశాను. ఇక్కడ కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ మనం రెడీ చేసుకోవాలి. ఎందుకంటే బాగా పల్చగా అయిపోతే మళ్ళీ మనకి గులాబ్ జామ్ బాల్స్ ఏవైతే ఉన్నాయో అవి తయారు చేసుకోవడానికి చక్కగా రావన్నమాట. ఇలా పిండిలో త ఏలు మనం పెడితే మనకి టచ్ అవ్వాలి పిండి, అట్లా ఉండాలన్నమాట. అలా అంత పల్చగా కలుపుకోవాలి. గట్టిగా కలిపితే గులాబ్ జాము మనం ఆయిల్లో వెయ్యంగానే అవి పగులుతాయండి. కొంచెం ఆయిల్ టచ్ చే టచ్ చేసుకొని చక్కగా అలా రౌండ్గా స్మూత్గా బాల్స్ అనేది చేసేసుకోండి. ఇట్లా చక్కగా తయారు చేసి ముందుగా పెట్టేసుకోండి. ఇవి రెడీ చేసి పెట్టేసుకునే లోపు పాకం కూడా మనకి రెడీ అయిపోతుంది. దీనికి ప్యాన్ ఒక రెడీ చేసేసుకొని దాంట్లో ఆయిల్ పెట్టుకొని మరీ బాగా హై ఫ్లేమ్ మీద గులాబ్ జామ్ ఫ్రై చేయకూడదండి. మీరు ఇలా చేయి పెట్టి చూసుకోండి ఒకటికి రెండు సార్లు. లో ఫ్లేమ్ మీదే ఉండాలి. లో ఫ్లేమ్ మీద ఎక్కువ వేయకూడదు అనమాట. ఒక గులాబ్ జామ్ ప్యాకెట్ వేస్తున్నాను కదండి, ఆ ప్యాకెట్ని రెండు సార్లుగా ఫ్రై చేసుకోండి. గులాబ్ జామ్ ఏవైతే ఉన్నాయో అవి ఫ్రై డీప్ ఫ్రైకి సరిపడా అంటే అవి మునిగే అంత ఆయిల్ మాత్రం పోసుకోవాలండి. మీరు చూసుకోండి, హాఫ్ ముందుగా ఫ్రై చేసుకోండి, హాఫ్ ప్యాకెట్ తర్వాత మీరు ఫ్రై చేసుకోండి. అన్నీ ఒక్కసారే వేయకూడదు. ఆయిల్లో వేసినప్పుడు నిదానంగా ఫ్రై అయ్యేటప్పుడు అవి పెద్దవిగా అవుతాయి కదండి వేగేటప్పుడు, అందుకని మీడియం సైజ్ మాత్రమే తీసుకోండి. మీడియం సైజ్ తీసుకుంటే ఏంటంటే లోపల దాకా జ్యూస్ చక్కగా వెళ్ళి లోపల దాకా పిండి లేకుండా ఫ్రై అవుతుందనమాట. బాగా పెద్ద సైజు కూడా చేసుకోవాకండి, చిన్న సైజు కూడా చేసుకోవాకండి, మీడియం సైజ్ వేసుకోండి. హాఫ్ ప్యాకెట్ నేను ఇందాక ఫ్రై చేశాను. ఈ మిగతా ఉన్న గులాబ్ జామున్ ఏవైతే ఉన్నాయో అవి సెకండ్ టైము మళ్ళీ నేను ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను. అట్లా ఫ్రీగా వేయాలండి, నిండుగా వేయకూడదు, ఫ్రై అవ్వవన్నమాట సరిగా. చూడండి, నేను మీ ముందే వేస్తున్నాను కదా, ఒక్కటి కూడా పగల్లేదు, చక్కగా సాఫ్ట్గా వచ్చినాయండి, స్మూత్గా చక్కగా వచ్చినాయి. ఇప్పుడు నేను ఈ ఫ్రై చేసుకునే లోపు పాకం ఏదైతే ఉందో అది రెడీ అయ్యింది, కానీ ఆరిపోయిందనమాట. కాబట్టి కొంచెం వేడి చేసుకుంటున్నాను, మీరు కూడా అలా వేడి చేసుకోవచ్చు. ఒక five minutes. Gulab jamun deep fry చేసి తీయంగానే అవి వేడిగా ఉండాలి, పాకం కూడా వేడిగా ఉండాలండి. అప్పుడే లోపల దాకా జ్యూస్ వెళ్ళి మనకి తొందరగా నానిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇలా వేసేసి ఒక్క నాలుగైదు గంటలు దాన్ని వదిలేసేయండి. చక్కగా పాకమంతా లోపల దాకా పీల్చేసి సాఫ్ట్గా తయారవుతాయి. మనం ఇంట్లోనే చాలా ఈజీ పద్ధతిలో చేసుకోవచ్చు. ఎవరికైతే కంప్లైంట్స్ ఉంటాయి కదండి, ఇలా చిన్న చిన్న చిట్కాలు పాటించారంటే గులాబ్ జామ్ అనేది పగలకుండా చాలా సాఫ్ట్గా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. Okay friends, bye. Please subscribe.